నమస్తే, నేను Prabhakar Venavanka. Welcome to P V news. దేశంలో ఏ ఎయిర్పోర్ట్కు పోయినా ఎక్కువగా కనిపించే విమానాలు ఇండిగో. ఎక్కడికి పోయినా, ఏ ఎయిర్పోర్ట్, దేశంలో ఏ పట్టణంలో ఉన్న ఎయిర్పోర్ట్కి పోయినా బ్లూ అండ్ వైట్ కలర్లో ఉన్న ఈ విమానాలే మనకు ఎక్కువగా కనిపిస్తాయి. దేశంలోని విమానయాన రంగంలో ఇండిగో కీ రోల్ పోషిస్తుంది. అంటే దేశంలో ఉన్నటువంటి పట్టణాల మధ్యలో, ప్రధాన పట్టణాల మధ్య నడుస్తున్నటువంటి విమానాల్లో మెజారిటీ విమానాలు ఇండిగో సంస్థకు చెందినవే ఉంటాయి. ఆ తర్వాత స్థానంలో ఎయిర్ ఇండియా ఉంటుంది. దేశీయ విమానాలు దాదాపు అరవై మూడు శాతం ఇండిగో చేతిలోనే ఉంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే డొమెస్టిక్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్లో ఇండిగో పెత్తనం చెలాయిస్తూ ఉన్నది. కానీ నాలుగు రోజుల క్రితం ఆ పెత్తనం మొత్తం ఉత్తదేనని, అదొక పేక మేడని బట్టబయలైంది. రెండు వేలకు పైగా విమానాలు నిలిచిపోయినాయి. రెండు లక్షలకు పైగా ప్రయాణికులు ఎక్కడికక్కడ ఎయిర్పోర్ట్లో ఆగిపోయారు. చెక్ ఇన్ ఎప్పుడైతే తెలియదు, విమానం ఎప్పుడు టేకాఫ్ అవుతుందో కూడా లేదు. చెక్ ఇన్ అయిన లగేజ్ కూడా అక్కడనే ఉండిపోయింది. అసలు ఏం జరిగిందో అర్థమయ్యే లోపట్నే నాలుగు రోజులు గడిచిపోయినాయి. ఈ భారత విమానయాన రంగం కుదేలైపోయింది. ప్రయాణికులు అల్లాడిపోయారు, పెళ్ళిళ్ళు ఆగిపోయినాయి, ఆరోగ్య సమస్యలతో వెళ్తున్న వాళ్ళు వేరే మార్గాలు చూసుకోవాల్సి వచ్చింది. ఇక ఇదే సందని ఇతర విమానయాన సంస్థలు అడ్డగోలుగా దోసుకున్నాయి. ఇదంతా కూడా మనం నాలుగు రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. కానీ దేశంలో ఇంత విధ్వంసం నడుస్తా అంటే నాలుగు రోజుల దాకా కేంద్ర ప్రభుత్వం పల్లెత్తు మాట కూడా మాట్లాడలేదు. ఒక దిక్కు పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్నా కానీ దీని గురించి కనీస చర్చ లేదు. నిబంధనలు పాటించకుండా ఈ పరిస్థితికి కారణమైన ఇండిగో మీద ఇప్పటి వరకు చర్యలు లేవు. ఇంత దారుణం జరిగిన ఇండిగో మీద కేంద్రం ఎందుకు చర్యలు తీసుకుంటలేదు? ఇప్పటికి కూడా కనీసం ఈ చర్య తీసుకున్నామనే వార్త కూడా ఎందుకు వస్తలేదు? దీని గురించి కొంచెం ఆలోచించి, కొంచెం అధ్యయనం చేసి కాస్త గూగుల్లో సెర్చ్ చేస్తే కొన్ని సంచలన విషయాలు బయటపడ్డాయి. ఇందులో పెద్ద క్విడ్ ప్రోకో జరిగిందనేది బట్టబయలైంది. కాసులకు కేంద్ర ప్రభుత్వం అమ్ముడు పోయిందనే వాదనలు మరొక్కసారి బలపడతా ఉన్నాయి. దీనికి అనేక అంశాలు కూడా బలాన్ని చేకూరుస్తా ఉన్నాయి. ఇండిగో సంస్థ దాని అనుబంధ సంస్థలు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై మూడులో భారీగా ఎలక్టోరల్ బాండ్లు కొన్నాయి. ఇండిగో నడుపుతున్నటువంటి interglobe గ్రూపు ముప్పై ఆరు కోట్ల విలువైనటువంటి బాండ్లు కొన్నది. Interglobe aviation, Interglobe air transport, Interglobe real estate venture పేర్ల మీద ఈ ముప్పై ఆరు బాండ్లను కొనుగోలు చేశారు. ఒక్కొక్కటి కోటి రూపాయల విలువ ఉంటుంది. మొత్తం ముప్పై ఆరు బాండ్లు అంటే ముప్పై ఆరు కోట్ల విలువైనటువంటి ఎలక్టోరల్ బాండ్లు వీళ్ళు కొనుగోలు చేశారు. ఇది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వరకు టోటల్గా. ఇందులో ముప్పై ఒక్క బాండ్లు రెండు వేల పంతొమ్మిది మే నెలలోనే కొన్నారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికలు జరిగినాయి. అంటే మీకు అర్థమవుతుంది కదా అప్పుడే ఎందుకు కొన్నారు. ఇక మిగతా ఐదు బాండ్లు అంటే ఐదు కోట్ల విలువైనటువంటి బాండ్లు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో అంటే లోక్సభ ఎన్నికల ముందు కొన్నారు.
కథ ఇక్కడితో అయిపోలేదు. ఇండిగో ఎయిర్లైన్స్ని నడిపిస్తున్నటువంటి interglobe సంస్థకు ప్రమోటర్గా ఉన్నటువంటి రాహుల్ భాటియా సొంతంగా ఇంకొక ఇరవై తొమ్మిది బాండ్లు కొన్నాడు. వీటి విలువ ఇరవై కోట్లు. ఆయన ఎందుకు కొన్నాడు? అది కూడా కరోనా విపత్తులో దేశం అతలాకుతలమవుతున్నటువంటి రెండు వేల ఇరవై ఒకటిలో ఈయన బాండ్లు కొన్నాడు. అందులోనూ అత్యధికంగా ఆ టైంలో ఏవియేషన్ రంగం దెబ్బతిన్నది, విమానాలన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయింది. సో అంత అల్లకల్లోలమైంది అప్పుడు. ఏవియేషన్ రంగం తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న సమయంలో రాహుల్ భాటియా బాండ్లు ఎలా కొన్నాడు, ఎందుకు కొన్నాడు, ఎవరి కోసం కొన్నాడు అంటే వన్ అండ్ ఓన్లీ రీజన్ వెనకాల ఉన్నటువంటి వన్ అండ్ ఓన్లీ పర్సన్ మన విశ్వగురు మోడీ గారు అని మనం భావించక తప్పదు. అందుకే కావచ్చు దేశీయ విమాన రంగంలో మెజారిటీ వాటా ఇండిగో చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఓవైపు ఇండిగో, ఇంకొక దిక్కు ఎయిర్ ఇండియా. మొత్తం ఈ రెండు సంస్థల చేతులలోనే భారతదేశ ఏవియేషన్ రంగం ఎక్కువగా ఉన్నది. ఎక్కడైనా మోనోపోలీ ఉంటే ప్రమాదకరం, అది ఏ రంగమైనా కూడా. ఈ విషయం కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలుసు. కానీ ఎలక్టోరల్ బాండ్ల కోసం, అంటే డబ్బుల కోసం ఏవియేషన్ రంగాన్ని గంపగుత్తగా ఇండిగో చేతుల్లో పెట్టిర్రు అనేది ఇప్పుడు మనం వీటి ద్వారా మనకు అర్థమవుతా ఉంది. మేబీ అందుకే కావచ్చు మరి నాలుగు రోజుల పాటు అక్కడ అందరు అల్లాడుతా ఉన్నా కూడా ఏ ఒక్కరు స్పందించలేదు. ప్రయాణికులు ఎయిర్పోర్ట్లలో తల్లడిల్లి పోతున్నా కూడా ప్రధానమంత్రి మాట్లాడలేదు, ఏవియేషన్ మంత్రి నోరు తెరవలేదు. అంటే ఎందుకు, దీని వెనకాలన్నటువంటి కారణం ఏంది? వాస్తవానికి గతేడాది జనవరిలోనే విమానయాన సంస్థలు కొత్త గైడ్లైన్స్ ఇచ్చారు. వాటిని అమలును పర్యవేక్షించాల్సిన బాధ్యత డీజీసీఏకు ఉంటుంది, డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్కు ఉంటుంది. కానీ వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. ఈ నవంబర్ ఒకటి నుంచి అది అమలు కావాలి, కానీ ఇండిగో అమలు చేయలేదు. అమలు చేయకున్నా అమలు చేయట్లేదని తెలిసినా కూడా దాన్ని పట్టించుకోలేదు. అంటే తెర వెనుక ఏం జరిగి ఉంటుంది, ఏం జరగడం వల్ల డీజీసీఏ చేతులు, నోరు, కాళ్ళు, కళ్ళు అన్ని మూసుకొని కూర్చున్నదో మనకు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కదా. రెండు లక్షలకు పైగా ప్రయాణికులు ఎయిర్పోర్టుల్లో అల్లాడుతున్నా కూడా కేంద్ర సర్కార్ అటువైపు కన్నెత్తి చూడలేదంటే ఇంకా వేరే కారణం ఏముంటుంది? నాలుగు రోజులు అసలు నోరు తెరిచి మాట్లాడలేదంటే వేరే కారణం ఏముంటుంది? ఎలక్టోరల్ బాండ్లకు ఆశపడి నాలుగు రోజుల పాటు దేశం మొత్తం అల్లకల్లోలం అవుతున్నా కూడా పట్టించుకోలేదు. రేపటి రోజున ఇంకేదైనా పెద్ద ప్రమాదం ముంచుకొచ్చినా, ప్రయాణికుల ప్రాణాలకు ముప్పు వచ్చినా కూడా ఇండిగోకు ఏం కాకుండా కాపాడేందుకు మేబీ అప్పుడు వీళ్ళందరూ క్యూ కడతారు కావచ్చు. ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు, అప్పుడు వాళ్ళని కాపాడడానికి క్యూ కడతారు కావచ్చు. అందుకే ఇండిగో విమానాల్లో ప్రయాణించేటోళ్ళు జర పైలం. మీరు ఎక్కాల్సిన రైలు జీవితకాలం లేటు అనేది ఒక పాత సామెత ఉండేది. కానీ ఇప్పుడు మీరు ఎక్కాల్సిన రైలే కాదు, మీరు ఎక్కాల్సిన విమానం కూడా జీవితకాలం లేటు. మీరు ఎక్కాల్సిన విమానం జీవితకాలం లేటు. ఆ లేటు వెనకాల ఒక రేటు కూడా ఉంటుంది. ఆ రేటు తీసుకునే వాళ్ళు కేంద్రంలో పదవుల్లో ఉంటారు. కానీ అక్కడ డబ్బులు కట్టి టికెట్లు కొన్న మనం మాత్రం ఎయిర్పోర్ట్ లాంజ్లలో, లేదంటే ఎయిర్పోర్ట్ పార్కింగ్ ఏరియాలో, ఎయిర్పోర్టు రోడ్ల మీద పడిగాపులు గాయాల్సి వస్తుంది. కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఒక మోనోపోలీని క్రియేట్ చేసి ఒక మోనోపోలీ వ్యవస్థను తయారు చేసి మొత్తం తీసుకుపోయి ఇండిగో చేతుల్లో, ఎయిర్ ఇండియా చేతుల్లో పెట్టేసి దాదాపు అరవై మూడు శాతం ఏవియేషన్ రంగాన్ని ఇండిగో చేతుల్లో పెట్టేసి ఇప్పుడు ఏ స్థాయిలో ఇబ్బందులు పెడతా ఉన్నారో మనం దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు. అంటే వేరే సంస్థలను అందులోకి రానివ్వకుండా, వేరే సంస్థలు, వేరే విమానయాన రంగ సంస్థలు అందులో వేలు పెట్టకుండా, వాళ్ళు విమానాలు నడపకుండా, వాళ్లకు అడ్డగోలు కండిషన్లు పెట్టి వీళ్ళకు ఎన్ని నిబంధనలు ఉల్లంఘించినా కూడా వీళ్లకు ఇబ్బందులు లేకుండా చూసి వీళ్ళను ఇండిగోని వీళ్ళను అంటే ఇండిగోని నెత్తిన పెట్టుకొని చూడడం వల్ల ఇప్పుడు ఒక నాలుగైదు రోజుల పాటు ఎంత పెద్ద విధ్వంసం జరిగిందో మనకి ఇప్పుడు క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో లేటుకు రేటు వాళ్ళు తీసుకుంటున్నారు, దాని వేటు దాని భారం మన మీద పడతా ఉన్నది. సో మనం ఆలోచించాలి ఏం జరుగుతూ ఉన్నది, కేంద్రంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు. విశ్వగురువు అని చెప్పి ప్రపంచ దేశాల మధ్యలో యుద్ధాలను ఆపేటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ప్రపంచ దేశాల మధ్యలో వైమానిక దాడులను ఆపేటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కనీసం సొంత దేశంలో విమానాలను ఎందుకు నడవలేకపోతున్నారు, ఎందుకు నడపలేకపోతున్నారు, ఎందుకు నాలుగైదు రోజుల పాటు దాదాపు రెండు లక్షల మందికి పైగా ప్రజలు అల్లాడిపోయారు? అంటే వీటన్నిటికి కారణం ఎలక్టోరల్ బాండ్లు. కేవలం కాసుల కక్కుర్తి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ డబ్బుల ఆశ, పార్టీ ఫండ్ కోసం ఆశపడి లేదా వ్యక్తిగత స్వార్థం కోసం ఆశపడి రెండు లక్షల మందికి పైగా ప్రయాణికులు, ఇంకొక దానికి ఒక నాలుగు రెట్లు వాళ్ళ కుటుంబ సభ్యులు, వీళ్ళంతా కూడా ఈ నాలుగైదు రోజులు నరకం చూసిర్రు. దీని భారం, దీనికి విలువ ఎవరు చెల్లిస్తారు? ఎవరు చెల్లించరు. వాళ్లకు డబ్బులు పోతున్నాయి, మనకు బాధ మిగులుతుంది. సో మనం ఆలోచించాలి ఏం జరుగుతోంది, వీళ్ళు ఏం చేస్తున్నారు, మనకు చెప్తున్నది ఏంటిది, పాలకులు చేస్తున్నది ఏంటిదో మనం గుర్తించాలి, మనం అవేర్నెస్ పెంచుకోవాలి. అప్పటి వరకు వీళ్ళు ఇట్లాంటి తప్పులు చేస్తూనే ఉంటారు, ఇట్లా దోపిడీ జరుగుతూనే ఉంటుంది. Thank you.